ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పు. అబ్బా.
ఓ, నెక్స్ట్ ట్రిప్ వాళ్ళు యూఎస్లో కలుసుకుంటారు, మీట్ అవుతారు.
ఆహా. ఇది ఇండియాలా?
ఇద్దరు యూఎస్కి వెళ్ళే వాళ్ళే. Okay okay.
మళ్ళీ పెట్టినవారా లైవ్?
యూట్యూబ్లో. Bye bye. Busy persons అందరు తొందర వెళ్ళిపోతారు.
వీడియో.
కూర్చోవచ్చు ఇటు ఇట్లా.
కూర్చో.
అన్నీ వీడియోలు తీసిండ్రా? నువ్వు పెడతారు కదా.
ఇన్స్టాలో కానీ అలా లైవ్ పెట్టేసినాం మేము.
యూట్యూబ్లో పెట్టాలి.
ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు పెడుతున్నాంలే. ఇప్పుడు తీస్తాగు.
రమ్మంటారు.
అరే, వీడియో కవర్ చేస్తున్నా వాళ్ళు. ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటేనమ్మ వాయినం. ఇంకా ఏదో నువ్వుల పిండి తిని నూరేళ్ళు ఉండు, అదేదో అంటారు.
నువ్వుల పొడి
పసుపు పట్టించినప్పుడు అది
రేపా?
రేపు అది పెట్టేటప్పుడు.
చేత నూనె పిండి పెట్టినప్పుడు అది ఆరుడు.
అదే అదే, తీపి తిని తీయగా మాట్లాడు, నువ్వుల పిండి తిని నూరేళ్ళు జీవించి.
రాధిక.
Bye bye.
లేదు.
అలా వస్తావా?
మేఘా, నిరతకలాంటి
ఆంటీ నాకు పిలుస్తున్నారు.
యూట్యూబ్. మిర్చి బజ్జీ, గరికపాటి మిర్చి బజ్జీ, మామూలు మిర్చి బజ్జీ కాదు.
కూర్చోండి, మీరు కూర్చోండి. ఏమైంది? కూర్చోండి.
గరికపాటి మిర్చి బజ్జీ ఫేమస్, గరికపాటి మిర్చి బజ్జీ అని.
కట్టపాటి ఆయన అవి చెప్తాడు కదా, మిర్చి బజ్జీ అంటాడు.
కాదు, మిర్చి బజ్జీ. ఇవి బాగున్నాయి. కుంకుమ, ఇవి పసుపు కుంకుమలే, చూడడానికి నీట్గా అట్లా.
మీకు ఇచ్చిందా? ఇయ్యలే కదా.
ఏలే, నేను వాళ్ళకు వీడియో పెట్టినట్టు అందరికీ తీస్తున్నా ఒకసారి. ఇప్పటిదాకా లైవ్ ఉండే. ఓకే. ఓహో, ఇది కూడా పంచుతారా ఇవాళ?
వస్తున్నా వస్తున్నా.
మూడైంది. ఇక మళ్ళీ తనకి ఏదైనా పని ఉంటుంది కదా ఇక.
ఇప్పుడు వేరే మోడల్ వస్తుంది.
హాయ్.
ప్రింటెడ్.
హాయ్ హాయ్.
హాయ్.
మీకు షేర్ చేస్తా, మీకు పంపిస్తా. ఇది మీకుంది ఛానల్.
Okay okay.
అందరి తీసిన.
తీసిన తీసిన. ఆంటీకి ఇచ్చినప్పుడు తీయలే కావచ్చు కదా, అటు లోపలికి.
లోపలికి.
ఆడ కూర్చొని అయ్యా, అచ్చు ఇచ్చినట్టు చేస్తుంది.
అరే పట్టుకోరే, ఒకసారి పట్టుకో.
పట్టుకోండి.
అయ్యో.
మమ్మీ జరుగు.
ఓకే, ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటేనమ్మ వాయినం.
అరే నాన్న, ఇక్కడ కుంకుమ అంటుంది.
ఆ వేయింది.
ఎటుంది?
రైట్ లెఫ్ట్ I మీద.
ఇది కూడా నోమేనా అక్క ఇప్పుడు ప్రసాదం?
ఇప్పుడు అక్కడ తీసేస్తాను.
లైక్ వచ్చిందంటే కళ కొట్టుంటుంది నాకు తెలిసి.
అయ్యో.
ఏంద్రా?
ఫస్ట్ లైక్ వచ్చిందంటే కళ కొడుతుంది.
నాన్న, ఏ నేను కూడా కంపల్సరీ మీ ఇద్దరికి కొడతా.
Live live.
Live అంటున్నా.
అరే రారా. ఇస్తేనమ్మ వాయినం, ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం. వాళ్ళిద్దరు ఎవరు అంటలేరు మరి, నేనే అంటున్నా.
Manjula Reddy బిజీనో.
కళాప్రియ గారు హాయ్ అండి, thanks అండి లైక్ చేసినందుకు.
ఇక్కడ లేకుండా కూడా అన్ని కవర్ చేస్తుంది.
బాయ్ బాయ్, రండి ఒకసారి ఇంటికి రండి, ఇప్పుడు నేను వస్తున్నాడు.
ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం.
అదే అదే.
మీరు తీసుకోండి, మేము
ఓకే, తీసుకోలే, ఇటు రండి మరి. బాయ్.
అయ్యో అక్క, కూర్చోండి కూర్చోండి. అయిపోయింది.
ఇప్పుడు మేమంతా మంచిగా ఇస్తున్నాం.
వస్తున్నా జ్యోతిరెడ్డి. నాలుగో లైన్ పోవాలి ఇప్పుడు.
ఉండండి, అది అయిపోయింది
ఇగో పెద్దమ్మకి ఇయ్యి. పెద్ద పప్పు.
పోయినట్టుంది.
కట్ చేయనా? కట్ చేయ.
ఆహా, ఉంది. అది లైవ్. ఇంకెవరికైనా ఇస్తే ఇవ్వండి.
ఇగో ఇంకోటి ఉన్నది, ఎవరికన్నా రాపోతే.
అందరికి వచ్చింది.
అందరికి వచ్చిందా?
ఒక్కసారి గ్రూప్ కనెక్ట్ రండి.
నేను తీసుకోండి మీరు గ్రూప్
గ్రూపా? పట్టుకోండి.
బయట దిగుదామా?
వీడియో కాదు.
మీరు కూడా రండి.
తీ బెట ఆనుందా ఇప్పుడు?
బయట ఎందుకు, ఇక్కడనే దిగండి.
ముగ్గు కాడ.
అందరికి నిల్చోండి ఒకసారి ఇక్కడ ఫస్ట్.
సరే.
దారా, మధ్యలో ఉంటాం.
మేము పట్టుకోవద్దా? రాజకీయనట్టు అవుతుంది మాకు.
దాక్క.
లైవ్ తీసేసాను నేను. అయినాక లైవ్ తీసేసాను.
ఓకే.
ఏదక్క మీది?
అందరినీ కవర్ చేయండి. రౌండ్గా ఉండండి అందరు.
ఇటు ఇటు.
కొంచెం ఇటు పై జరిపితే.
అటు చీర ఒక్కసారి చీర.
చీర చీరలు ఒకదాని దగ్గర.
ఇప్పుడు నుంచి.
Apartment batch.
Ashwin, నువ్వు ఒకటి పట్టుకో.
మీకు చేయి పట్టుకో.
అట్లేదా?
ఇట్లా పట్టుకో.
ఇచ్చినట్టు మాకు ఇయ్యవా?
ఇగో ఇట్లా వస్తున్నాయి ఇట్లా ఇట్లా. చేతులు మారుతున్నాయి.
నేను ఇట్లా చేయి పట్టుకుంటా.
వస్తున్నారు, వస్తున్నారు, అందరు వస్తున్నారు.
వేరే వాళ్ళు పట్టుకున్నారు.
ఏమైనా కేర్ లేదు అట్లా.
డన్.
అవునా?
Okay, done.
ఇవి తీయాలా?
ఏమైనా చెయ్యరా యాక్టివిటీ?
ఫ్రెండ్ బిడ్డ.
Thank you రా.
వచ్చిందా?
ఇప్పుడు ఏం చదువుతున్నారు నువ్వు?
BTech final year.
BTech final ఇయరా? నీకు విషు సిరి మా పిల్లలు ఐడియా లేరనుకుంటా. చిన్నప్పుడు కలిసి కానీ జాగృతిలో ఉన్నప్పుడు.
వాళ్ళని మాట్లాడుకుంటా తీస్తాను.
నేను అక్కడే చదివినా, యూకేజీ.
విశ్వనాథ్ రెడ్డి, సిరివెన్నెల, ఇద్దరు పాప బాబు. విషు వాళ్ళ క్లాసే.
ఫైనల్ ఇయర్.
ఆయన ఫైనల్ ఇయర్ అయిపోయింది మరి. అయితే సిరి క్లాసు మరి ఈమె జంప్ చేసింది అనుకుంటా.
ఈమె జంప్ చేసింది.
సిరి క్లాస్ అనుకుంటా ఈమె.
వస్తున్నా నేను, వస్తున్నా వస్తున్నా.
Bye bye bye. Live close. Thanks అండి. Close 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 close. Thank you very much అందరికీ.